వాటన్నిటినీ తప్పకుండా పరిశీలిస్తా. ముఖ్యంగా మీకు మున్సిపల్ కార్యాలయం నిర్మాణానికి పదహారు కోట్ల రూపాయలు అడిగినరు, వాటిని మంజూరు చేస్తా. అదేవిధంగా ఆర్మూర్ మున్సిపాలిటీలో విలీన గ్రామాలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా వారు చెప్తున్నారు. వాటిని ఏ మేరకు పరిష్కరించాలో తప్పకుండా ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఇవాళ పదేళ్ల తర్వాత కూడా నరేంద్ర మోడీ గారు వచ్చి చెప్పిన అబద్ధాలనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. పదేళ్ళు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి మనకు పసుపు బోర్డు ఇవ్వలేదు, మన షుగర్ ఫ్యాక్టరీ తెరవలేదు. ఇవాళ మళ్ళీ అదే ముచ్చట చెప్పి మనల్ని బోర్ల పడేయాలని చూస్తున్నాడు. అందుకే ఎమ్మెల్యేగా బీజేపీకి ఇచ్చిండ్రు, ఎంపీగా బీజేపీకి ఇచ్చిండ్రు. నేను అడుగుతున్న మా మిత్రులని, ఈసారి పెద్దలు జీవన్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. మీ ప్రాంత రైతుల సమస్యల్ని గల్లీ నుంచి ఢిల్లీ వరకు పరిష్కరించే బాధ్యత పెద్దలు జీవన్ రెడ్డి గారు తీసుకుంటారు. అందుకే మిత్రులారా, ఇవాళ ఒక్కటే నేను చెప్పదలుచుకున్నా, ప్రతి వాడు దేవుడు అంటాడు, అక్షింతలు ఇస్తాడు. నేను అడుగుతున్న ఈడ తొంభై శాతం మా హిందూ సోదరులు ఉన్నారు, మా హిందూ బంధువులు ఉన్నారు. ఎక్కడైనా కళ్యాణం కాకుండా అక్షింతలు వస్తాయా? మనం పెళ్ళికి ఎప్పుడైనా వెళ్తే కళ్యాణం అయినాకనే కదా మన చేతులు అక్షింతలు పెడతారు వేయమని. భద్రాచలంలో అయినా అయోధ్యలో అయినా రాముల వారి కళ్యాణం అయినాకనే కదా మనకు అక్షింతలు ఇస్తే మనం అక్షింతలేసి దండం పెట్టుకునేది. మరి రాముల వారి ప్రతిష్ట కంటే పదిహేను రోజుల ముందే బీజేపీ వాళ్ళు ఇంటింటికి అక్షింతలు తెచ్చి పంచిండ్రు. ఇది హిందూ సాంప్రదాయమా అని నేను అడుగుతున్నా. ఇది దేవుడిని మోసం చేయడం కాదా? దేవుడి పేరు మీద ఓట్లు అడుక్కోవడం, ప్రజల్ని మభ్యపెట్టడం కాదా? ఇవాళ బీజేపీ వాళ్ళు తెగబడి హిందూ సాంప్రదాయాలకు వ్యతిరేకంగా రాముడి ప్రతిష్ట జరగకంటే ముందే పదిహేను రోజుల ముందే అక్షింతలు ఎక్కడి నుంచి వచ్చినాయని నేను బీజేపీ నాయకులను అడుగుతున్నా. వేద పండితులకు నేను దండం పెట్టి చెప్తున్నా, సాంప్రదాయం ఏందో మీరు ప్రజలకు చెప్పండి. మేమందరం హిందువులం కాదా? మేం దేవుళ్ళకు మొక్కలేదా? శ్రీరాముడికి పూజ చేయలేదా? మేము హనుమంతుడిని కొలవలేదా? ఇవే కాదు, మా గ్రామాలలో మేమందరం వ్యవసాయం చేసుకునేటోళ్ళం. ఎల్లమ్మకు, పోషమ్మకు, మైసమ్మకు కోడిని కోసినాం, కళ్ళు పోసినాం.
మన రైతులం ఏం చేస్తామే? పంట చేతికొచ్చేటప్పుడు మన ఇంటి దైవమైన పోషమ్మకో ఎల్లమ్మకో మైసమ్మకో దండం పెట్టుకొని, అమ్మ తల్లి తల్లగా చల్లగా చూడు, నీకు కోడి కోసినాం కళ్ళు పోసినాం అని చేస్తున్నామా లేదా? చేయలేదా? మనము బీజేపీ వచ్చి మనకు నేర్పాలనా?
కుబేరలక్ష్మి కటాక్షంతో అందరి ఇంట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
లలిత అక్షయ తృతీయ బంగారు నగలకు తరుగులో ఒక పర్సెంట్ తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు ఐదు వేలు తగ్గింపు.
బీజేపీ వచ్చి మనకు భక్తి గురించి పూజల గురించి చెప్పాలనా? వాళ్ళు ఇవాళ దేవుడిని అడ్డం పెట్టుకొని బాక్సులో ఓట్లు వేయించుకొని దేవుడిని మనల్ని కూడా మోసం చెయ్యాలని ఇవాళ కుట్రలు చేస్తారు. అందుకే ఆలోచన చెయ్యండి మిత్రులారా. అందుకే నేను ఒక మాట చెప్పదలుచుకున్నా, దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. వాడే నిజమైన హిందువు. దేవుడు గుడిలో ఉండాలి, భక్తి గుండెల్లో ఉండాలి. వాడే అసలైన హిందువు తప్ప బజార్లో పోతే దేవుడి బొమ్మ పెట్టి ఓట్లు అడుక్కునేటోడు బిచ్చపోడవుతాడు తప్ప భక్తుడు ఎట్లయితాడు? బస్ స్టాండ్ల ముందు అప్పుడప్పుడు మనం చూస్తాం, పెద్ద స్తంభాలం పెట్టుకొని అయ్యప్ప బొమ్మ పెట్టుకొని, అయ్యా నా కాళ్ళు లేవు, నాకు చేతులు లేవు, నా కళ్ళు లేవు, దేవుణ్ణి చూసి బిచ్చమెయ్యి నేను బతుకుతా అని. అట్లనే ఇవాళ బీజేపీ వాళ్ళు బొచ్చల ఓట్లు అడుగుతున్నారు. ఇంతకు మించిన దుర్మార్గం, ఇంతకు మించిన హిందూ ధర్మాన్ని వంచించడం ఎక్కడైనా ఉంటుందా? అందుకే మిత్రులారా, ఇవాళ మన ధర్మాన్ని కాపాడుకోవాలి, మన రైతులను ఆదుకోవాలి, మన పసుపు బోర్డు తెచ్చుకోవాలి, మన చక్కెర పరిశ్రమ తెరుచుకోవాలి అంటే పెద్దలు జీవనన్న గెలవాలి. మాకందరికీ పెద్దన్న, నాకు ఒక అవకాశం వచ్చి నేను ముఖ్యమంత్రి కావచ్చు, కానీ జీవనన్న మన కుటుంబ పెద్ద, మన సమాజానికి పెద్ద, నలభై సంవత్సరాల ఆదర్శంగా ఉన్న ఒక ప్రజా ప్రతినిధి, నలభై ఏళ్ళు నీతిగా నిజాయితీగా కడుపు కట్టుకొని రైతుల కోసం, విద్యార్థుల కోసం, నిరుద్యోగ యువకుల కోసం, మహిళల కోసం, మైనార్టీల కోసం, తెలంగాణ సమాజం కోసం పనిచేసిన జీవన్ రెడ్డి గారి ఎన్నికల్లో గెలవకపోతే ఈ సమాజంలో మంచి అనేది చచ్చిపోతుంది, ఈ సమాజంలో మోసపోలే గెలుస్తారు. మొన్న ఈడ ఎట్లయితే వాడిని ఓడించిండ్రో అదే స్ఫూర్తితోని ఈ జీవనన్నను గెలిపించాలి. గెలిపించడానికి మీరు సిద్ధమా? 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 సిద్ధమన్నోళ్ళందరూ చేయి పైకెత్తురి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. నేను ఒక్క మాట అడగదలుచుకున్న మిమ్మల్ని, మాట ఇవ్వండి అని. జీవనన్న లక్ష మెజార్టీతో గెలవాలి, ఓకేనా? నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి. పక్కానా? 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 లక్ష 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 లక్ష. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ధన్యవాదాలు మిత్రులారా.